రోజు 6వ తారీఖు ఆదివారం, శుక్ల నవమి, పునర్వసు నక్షత్రం వల్ల అతి శక్తివంతమైన మనం చెట్టుకాడికి వచ్చాం. ఇది హనుమంతుని శ్రేష్టమైన చెట్టు. ఇది చాలా అంటే చాలా అద్భుతం. పెళ్లి కాని వారికి, కళ్యాణ యోగం లేని వారికి, నా కాలసర్ప దోషాలు, ఇలాంటి కళాలు ఎగిరిపోవడం, పెళ్లి సంబంధాలు ఎగిరిపోవడం, పెళ్ళిలో ఆటంకం కలగడం, అలాంటి వాటికి తగిన పరిష్కారం ఇచ్చే మంచి ఔషధ మొక్క ఇది, మంచి వృక్షం ఇది. చాలా అంటే చాలా అద్భుతం. ఈరోజు శ్రీరామనవమి కళ్యాణం, రాముల వారి కళ్యాణం, కళ్యాణ యోగం నక్షత్రం బాగుంది కాబట్టి ఈరోజు తీయడం జరుగుతుంది. అతి శక్తివంతమైన చెట్టు ఇది. పసుపు కుంకుమ, తర్వాత నైవేద్యం తమలపాకు. హనుమంతునికి చాలా ఇష్టమైన తమలపాకు. తమలపాకు పెట్టి ఇందులో నైవేద్యం పెట్టాలి. స్వామివారికి ఇష్టమైంది స్వీటు మిశ్రమం. కర్పూరం. శ్మశానం ఎదురుగా ఉన్న చెట్టు ఇది. శ్మశానం ఎదురుగా అంటే చాలా శక్తివంతమైన చెట్టు ఇది. గణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మపూర్ణం అనేకదంతం ఉపాస్మహే. ఓం సూర్యాయ నమః, చంద్రాయ నమః, రవయ నమః, బుధాయ నమః, బుధాయ నమః, శుక్రాయ నమః, శనియాయ నమః, రాహువాయ నమః, కేతువాయ నమః, నవగ్రహ దేవతాభ్యో నమో నమః. పంచభూతాయ నమః, అష్టదిక్పాలకాయ నమః, చతుర్వేదాయ నమః, చతుర్యుగాయ నమః, అష్టాదశ పురాణాయ నమః, అష్టాదశ శక్తిపీఠాయ నమో నమః. ఇవాళ ఆదివారం, శ్రీరామనవమి. చాలా అంటే చాలా అద్భుతం. ఇవాళ ఈ అదృష్టం ఎవరికి రాదు. ఇలాంటి శక్తి గల చెట్టు తీయడం అంటే ఇది చాలా అంటే చాలా. ఇది నిన్న నేను చూశాను, చాలా వెతికాను, కనబడలే నాకు. నిన్న నాకు కనబడ్డది. అందుకోసమే నేను సంకల్పం చెప్పుకొని వెళ్ళాను. ఈరోజు పూజ చేసి విధి విధానాలు గ్రహించి తీయడం జరుగుతుంది.
బహు అదృష్టం వాళ్ళకి. మీరు కిందికే చూశారు, ఇప్పుడు చూడండి, అద్భుతం ఏందో. సృష్టి ప్రతి సృష్టి అనేది శివునితోనే జరుగుతుంది. అలాగే చెట్టు మీద చెట్టు పుట్టడం అనేది చాలా శక్తి ఇది. చూడండి, ఈ చెట్టు పైన ఈ చెట్టు ఎలా పుట్టింది. మనం చేయడానికి, పూజ చేయడానికి కారణం అన్నిటికీ ఇదే. చాలా అంటే చాలా కళ్యాణ యోగం జరగని వారికి మంచి శుభ ఫలితాలు అందించే చెట్టు, శక్తివంతమైన చెట్టు ఇది. ఇక ఎవరెవరు కళ్యాణ యోగం జరుగుతలేదో వారికైతే ఇది అదృష్టం అనుకోవాలి. శ్రీరామనవమి రోజు కళ్యాణ గడియ ఇది. ఈ గడియల్లో నేను తీస్తున్నాను, ఈ ముహూర్తంలో. అంటే పెళ్ళిళ్ళు జరగడంలో శ్రేష్టమైన చెట్టు ఇది. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎవరికైనా. జై శ్రీరామ్, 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 శ్రీరామ్, జై శ్రీ. విధి విధానాలతో పూజ చేసి మళ్ళీ మంత్రజపం చేసి యంత్ర రూపంలో తయారు చేయడం జరుగుతుంది దీనికి. ఈ చెట్టు చూసారా, చాలా అంటే చాలా శక్తివంతమైన చెట్టు. చూడండి, ఈ చెట్టుకి చెట్టు పుట్టడం ఏంటి, చాలా అంటే చాలా శక్తి కాదా? ఇది మొత్తం శ్మశానం. సర్వశక్తులు, దుష్ట శక్తులు, చేతబడి, బాణావతి, చిల్లంగి ఇలాంటి వాటికి తరిమి కొట్టి శ్రీ ఆంజనేయుడు స్వామి వారి చెట్టు, చెట్టు పైన చెట్టు ఇంకోటి. ఇది అద్భుతం, సృష్టికి ప్రతి సృష్టి అన్నట్టు. చాలా అంటే చాలా అద్భుతం. శ్మశాన ఎదురుగా దొరకడం అంటే ఇక మీరు గ్రహించండి ఎంత మంచిదో చెట్టు. అలాంటి చెట్టు ఇది. ఇక చూడండి, అక్కడికి నా అదృష్టం కొద్దీ అక్కడ ఇంకో ఇగో శ్మశాన ఎదురుగానే చూడండి. అయితే మనం అక్కడ పూజ చేసాం కదా, ఒక చెట్టుకు పూజ చేసాం కదా. అయితే హనుమంతుని పేరు శ్రీరాముల వారు సీతమ్మ దేవి పేరు మీద చేసాం కదా, అందుకోసం ఇక్కడ పూజ చేయడం అవసరం లేదు. ఇక శ్మశాన ఎదురుగా చూడండి, శ్మశాన కనబడుతుందా? శ్మశాన ఎదురుగానే ఉందా? ఎదురుగా చూశారు కదా, చాలా శక్తివంతమైన చెట్టు ఇది. జై శ్రీరామ్. ఇక్కడ తీసిన చెట్టు ఇది. ఇది అదృష్టం. ఎవరికైతే ఈ చెట్టు కావాలో మా నెంబర్ కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి, యంత్ర రూపంగా వేస్తాను. తర్వాత మీరే చూడండి ఆ శక్తి ఏందో. యంత్ర రూపంలో మెడలకు ఇస్తాను. పురుషుడు కానీ స్త్రీ కానీ ఎవరికైనా కళ్యాణయోగం లేని వారికి యంత్ర రూపంలో ఇస్తాను. ఎవరు కావాలంటే వీళ్ళు మీరు కాల్ చేయొచ్చు. ఈ అదృష్టాన్ని పోగొట్టుకోండి మీరు. ఎందుకంటే శ్రీరామనవమి రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు తీయడం జరిగే చెట్టు ఇది. ఆ రోజు తీశాను. ఆదివారం మళ్ళీ కలిసి వచ్చింది. శ్రీరామనవమి ఆదివారం శ్మశాన ఎదురుగా సర్వశక్తులు మీలో ఉన్న సర్వ బాధలన్నీ నివారణ అవుతాయి. ఎలాంటి గ్రహ దోషాలన్నా కాలసర్ప దోషాలను అన్నీ పోతాయి. ఎందుకంటే శ్మశానం ముంగట ఉంది, చాలా శక్తివంతమైన చెట్టు ఇది. మీకు ఎవరికి కావాలనుకుంటే మీరు కాంటాక్ట్ చేయండి, మాకు కాల్ చేయండి, మీరు తీసుకోండి, మీరు సుఖంగా ఉండండి, అంతే. చూశారు కదా, వృక్షాన్ని తెచ్చాను, చెట్టుని ఎర్రబట్ట వేశాను. ఎర్రబట్ట వేయాలి, కింద వేసి చెట్టును పెట్టి గంగాజలం చల్లి పసుపు కుంకుమ వేసేయాలి. వేసి అగరబత్తులు వెలిగించాలి, అగరబత్తి ధూపం చూపించాలి. ఇప్పుడు నేను జపం మొదలుపెట్టే ముందు నా సిద్ధిమాల అంటే జప సిద్ధి పొందిన మాల ఇది, రుద్రాక్ష మాల. ఇది ధరించే నేను సామాన్య పరిస్థితుల్లో నేను ధరించను, ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు నేను ధరిస్తాను. జపమాల, రుద్రాక్షమాల కాశీ విశ్వేశ్వరుడి కాశీ నుంచి తెచ్చింది ఇది. ఓం ఈశ్వరాయ నమో నమః. ఇది కరుంగలి మాల, సిద్ధిమాల ఇది, సిద్ధిమాల ఇది, కరుంగలి మాల. ఇది ధరించి నేను జపం చేస్తాను ఏ పూజ అయినా సుఖం. ఇది అస్తమాల, రుద్రాక్షమాలనే కానీ అస్తానికి అంటే చేతికి. జపం చేసే, మంత్ర జపం చేసే ముందు ఇది ధరిస్తాను. అక్షంతలు, పువ్వులు. అందరికీ క్షేమం ఉండాలి, కళ్యాణం జరగాలి, అందరి పెళ్ళిళ్ళు కావాలి. సీతారాం రోజు రాముల వారి పాదాల సాక్షిగా కళ్యాణం జరగాలని ఇప్పుడు వేడుకుందాం. ఇప్పుడు మంత్రజపం మొదలు పెడుతున్నాను. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోశాంత అగదాం దానపడ అనేకదంతో మహాస్మయ అనేకదం. ఓం గురు దత్తాత్రేయ నమో. ఓం కాలభైరవాభ్యో నమో నమః. ఓం సిద్ధనాగార్జునాయ నమో నమః. ఓం ఆదిశంకరాచార్యో నమో నమః. ఓం హాయిగ్ర స్వామి నమ, వరామూర్తి నమ, గరుడమూర్తి నమ, నరసింహస్వామి నమ, వీరంజన స్వామి నమో నమః. పంచముఖ హనుమాన్ నమో నమః. సిద్ధాసనం ఇది, దర్భ సిద్ధాసనం ఇది. మంత్రజపం చేసి సిద్ధి పొందిన ఆసనం ఇది. ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః. జగదుత్పత్తి స్థితి ప్రళయకారాయ బ్రహ్మ హరిహర త్రిగుణాత్మ సర్వకుందర దత్తాత్రేయ సమస్త సిద్ధి కుకుసవం. ఓం అఘోరభ్యద్వ ఘోరభ్యో ఘోర ఘోరంతరేభ్యో సర్వతాది సర్వాభ్యో నమస్తే అస్త్రద్రూపే నమ అస్త ప్రచిద్విభం అహ్య గ్రం గ్రం ప్రత్యక్షం ప్రత్యక్షం దేవి స్వాహ. శివాయ నమః. సర్వణే మమ మాతస్య గురు స్వాహ. మమ అఘోర మంత్రమేవ కార్యసిద్ధిః. ఓం అఘోరభ్యద్వ అఘోరభ్యో ఘోర ఘోరంతరేభ్యో సర్వతాది సర్వాభ్యో నమస్తే అస్త్రద్రూపే నమ అస్త ప్రచిద్విభం అహయ్య గ్రంథం ప్రత్యక్షం ప్రత్యక్షం దేవి ఫట్ స్వాహ. శివాయ నమః సర్వణే మమ మాతస్య గురు స్వాహ. మమ అఘోర మంత్రమేవ కార్యసిద్ధి. ఓం అఘోరభ్య అఘోరభ్యో ఘోర ఘోరంతరభ్య సర్వతాది సర్వభ్యో నమస్తే అస్తర్ధరూపి నమ అస్త ప్రచిద్విభం అహయ్య గ్రం గ్రం ప్రత్యక్షం ప్రత్యక్షం దేవి ఫట్ స్వాహ. శివాయ నమః సర్వణే మమ మాతస్య గురు స్వాహ. మమ అఘోర మంత్రమేవ కార్యసిద్ధి. ఓం అఘోరభ్యద్వ అఘోరభ్యో ఘోర ఘోరంతరభ్యో సర్వతాది సర్వభ్యో నమస్తే అస్తర్ధరూపే నమ అస్త ప్రచిద్విభం అహయ్య గ్రం గ్రం ప్రత్యక్షం ప్రత్యక్షం దేవి ఫట్ స్వాహ. శివాయ నమః సర్వణే మమ మాతస్య గురు స్వాహ. మమ అఘోర మంత్రమేవ కార్యసిద్ధి. నమో భగవతే హ్యాం హ్యాం హ్రూం అఘోర వశ శర్వ శర్దుల ప్రళయ కాల రుద్రవతార విశ్వరూపాయ ఖేం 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 భూత భేతాల ప్రేత పిశాచ శాకిని డాకిని హాకిని బ్రహ్మ రాక్షస హరణాయ క్రోం క్రోం రం పట్ స్వాహ.